శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. maghapuranam 10వ అధ్యాయము. ఋక్షక అను బ్రాహ్మణ కన్యా వృత్తాంతము. ఋక్షక అను కన్య జన్మించి దినదినాభివృద్ధి పొందుచుండెను. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెళ్లి అయిన వెంటనే పెళ్లి కుమారుడు చనిపోయాడు. ఋక్షక తను దురదృష్టమునకు దుఃఖించి విరక్తితో ఇల్లు విడిచి గంగానదీ తీరమునకు పోయి ఆశ్రమము నిర్మించుకొని శ్రీమన్నారాయణుని గూర్చి తపస్సు ప్రారంభించింది. ఆ విధంగా చాలా సంవత్సరములు ఆచరించుట వలన అనేక మాఘమాస స్నానముల ఫలములు దక్కింది ఆమెకు. ఆమె మనోవాంఛ తీరు సమయము దగ్గర పడింది. ఒకనాడామె తపస్సు చేసుకుంటూ ప్రాణములు విడిచింది. ఆమె చాలా సంవత్సరములు వైకుంఠమునందే ఉండి తరువాత బ్రహ్మలోకమునకు పోయింది. ఆమె మాఘమాస వ్రత ఫలము కలిగిన పవిత్రురాలగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకములో దేవకార్యములు తీర్చుటకు అప్సర స్త్రీగా చేసి తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పోయింది. ఆ కాలములో సుందోపసుందులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేశారు. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి, మీకేమి కావలెనో కోరుకోండి అని అనగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణము కలగకుండా ఉండేటట్లు వరమివ్వండి అని వారు కోరుకున్నారు. బ్రహ్మదేవుడు అలాగే ఇచ్చాను అని చెప్పి వెళ్ళిపోయారు. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వము కలవారై దేవతలను హింసించారు. మహర్షుల తపస్సుకు భంగం కలిగించారు. యజ్ఞయాగాది క్రతువులలో మల మాంస రక్తాదులు పడవేసి ప్రజలను నానా విధాలుగా కష్టపెట్టారు. దేవలోకమునకు దండెత్తి దేవతలందరినీ తరిమివేశారు. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మదేవుని వేడుకొన్నారు. మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వరములతో గర్వము కలవారై తపశ్శాలులను బాధిస్తూ దేవలోకమునకు వచ్చి మమ్మల్ని అందరినీ తరిమి చెరసాలలో పెట్టి నానా అవస్థలు పడవేశారు. కాన వారి మరణమునకు ఏదైనా ఉపాయము ఆలోచించి మమ్మల్ని అనుగ్రహించండి అని ప్రార్థించారు. బ్రహ్మదేవుడు దీర్ఘముగా ఆలోచించి తిలోత్తమ అప్సరసను పిలిచి, అమ్మాయి, ఈ సుందోపసుందులను రాక్షసులకు ఇతరుల వలె ఎవరి వల్లనూ మరణము కలగదని వరము ఇచ్చి ఉన్నాను. వారు వరగర్వముతో చాలా అల్లకల్లోలములు చేస్తున్నారు. కాబట్టి నీవు పోయి నీ చాకచక్యముతో వారికి మరణము కలిగేటట్లు ప్రయత్నించు అని చెప్పారు. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోపసుందులు ఉన్న అరణ్యానికి వెళ్ళింది. ఆమె చేతిలో వీణ పట్టుకొని మధురమైన పాటలు పాడుతూ ఆ రాక్షస సోదరులు ఉన్న నివాసమునకు సమీపములో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. వీణానాదమును ఆమె మధుర గానమును విని ఆ రాక్షస సోదరులు అటూ ఇటూ తిరుగుతూ ఆమెను అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడారు. నన్ను వరింపుము, నన్ను వరింపుమని ఇద్దరూ తిలోత్తమను ఎవరకు వారు బ్రతిమలాడారు. అంతట తిలోత్తమ, ఓ రాక్షసాగ్రేసులారా, మిమ్మల్ని పెళ్లియాడుట నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడల సమాన ప్రేమతో ఉన్నాను. కానీ ఇద్దరినీ వివాహమాడుట సాధ్యము కానిది. కాబట్టి నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారికే నేను స్వంతము కాగలను అని చెప్పింది. ఆమె మాటలకు సుందోపసుందులకు పౌరుషములు వచ్చినవి. మీసములు మెలపెట్టి నేను బలవంతుడను అంటే నేను బలవంతుడను అని ఇద్దరూ తొడలు కొట్టుకున్నారు, గుద్దుకున్నారు, మల్ల యుద్ధము చేసుకున్నారు. ఇక పట్టుదల వచ్చి గదలు పట్టుకున్నారు. ఒకరికొకరు ఇద్దరూ నెత్తిమీద కొట్టుకున్నారు. వారి పోరాటము రెండు పర్వతాలు ఢీకొన్నట్లుగా ఉన్నది. మేఘాలు ఉరిమినట్లుగా అరచుచూ భయంకరంగా యుద్ధము చేశారు. గదాయుద్ధము తరువాత కత్తులు దూసుకున్నారు. ఆ కత్తి యుద్ధములో ఒకరినొకరు మరొకరి తలలు తెగగొట్టుకొనుచు ఇద్దరూ చనిపోయారు. తిలోత్తమను దేవతలు దీవించారు. ఆమె బ్రహ్మదేవుని వద్దకు పోయి జరిగినదంతా తెలియపర్చగా బ్రహ్మదేవుడు సంతోషించి, తిలోత్తమ, నీవు మంచి కార్యము చేశావు. నీ వలన సుందోపసుందులు మరణించారు. నీకీ బలము వచ్చుటకు కారణము నీవు చేసియున్న మాఘమాస వ్రత ఫలము. కాబట్టి నీవు దేవలోకమునకు వెళ్ళు. దేవతలు నిన్ను గౌరవిస్తారు. అక్కడ అప్సరసలందరికంటే నీవే అధికురాలవు అని పంపించి వేశారు బ్రహ్మదేవులు. maghapuranam 10వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.